చెప్పండి వారికి.
300 అడుగుల దూరాన్ని 55 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎద్దుల జత కన్నా ఈ జత మొదటి రౌండ్లో 10 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
అవతలేసుకో, మధ్యలో వేసుకో అది అట్లా.
లెఫ్ట్ సైడ్ ఇచ్చేమో సుబ్బన్న గారికి, రైట్ సైడ్ ఇచ్చేమో మెట్ల రామసుబ్బారెడ్డి గారి జత, కంబైన్ జత. డ్రాలో 9వ జతగా శ్రీ బుక్క రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో బుక్క రామ్మోహన్ రెడ్డి గారు, బేతంచెర్ల రూరల్, నంద్యాల జిల్లా కంబైన్, గూడూరు కుళాయి స్వామి ఆశీస్సులతో చప్పా శంకర్ గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారు కంబైన్ జత సిద్ధంగా రావాలి.
నువ్వు ఇట్లా పెట్టు, వస్తుందా నీకు?
ఫస్ట్ పని అదే కదా మళ్ళీ.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న మెట్ల రామసుబ్బారెడ్డి ఆర్ఎస్ రంగాపురం, సుబ్బన్న గారు పట్టపల్ల వారి కంబైన్ జత 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 35 సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత రెండవ రౌండ్లో కేవలం 9 సెకండ్లు మాత్రమే ముందంజలో.
ఇక్కడ మన ఎమ్మిగనూరులో లెజెండ్ సినిమాకు ఒక ఘన చరిత్ర ఉంది. దేశ విదేశాల్లో కానీ మన ఇండియా, ఆల్ ఇండియా రికార్డు అది. 432 రోజులు ఇక్కడ నాగలాటలతో ప్రదర్శింపబడింది. దానికి సహకరించిన మన ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర గారు, అలాగే బాలకృష్ణ ఫ్యాన్స్ స్టేట్ అసోసియేషన్ మరియు అందరూ సహకరించి.
ఆ సినిమా 431 రోజు ఆల్ ఇండియా రికార్డు సాధించి ఘన చరిత్ర సాధించింది. ఆ ఫంక్షన్ సందర్భంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, బాలకృష్ణ గారు జూనియర్ కాలేజ్ గ్రౌండ్ వచ్చారు. మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండమైన సభ కూడా జరిగింది.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని దుప్పన్న గారు మెట్ల రామసుబ్బారెడ్డి కంబైన్ జత 4 నిమిషాల 4 సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి మూడవ రౌండ్ 7 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఐదవ స్థానానికి మూడవ రౌండ్ 7 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు.
9వ వారు బుక్క రామ్మోహన్ రెడ్డి గారు బేతంచెర్ల, గబ్బర్ శంకర్ పిఆర్పల్లి కంబైన్ జత మీరు కూడా సిద్ధంగా రావాలి.
తొమ్మిదవ జత వారు బుక్క రామ్మోహన్ రెడ్డి గారు బేతంచెర్ల, గబ్బర్ శంకర్ పిఆర్పల్లి కంబైన్ జత మీరు కూడా సిద్ధంగా రావాలి. వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్.
వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని మెట్ల రామసుబ్బారెడ్డి దుప్పన్న గారి కంబైన్ జత 5 నిమిషముల 45 సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత నాలుగవ రౌండ్ లో సరి సమానంగా కొనసాగుతున్నారు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని మెట్ల రామసుబ్బారెడ్డి దుబ్బన్న గారి కంబైన్ జత 7 నిమిషముల 20 సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఐదవ రౌండ్ లో 2 సెకండ్లు వెనకబడి ఉన్నారు. మెట్ల రామసుబ్బారెడ్డి గారు ఆర్ఎస్ రంగాపురం, దుబ్బన్న గారి గిత్త లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి గిత్త కొత్తపల్లి గ్రామం, రైట్ సైడ్ ఆర్ఎస్ రంగాపురం. వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్.
ఆర్కే ఆరు. ఏ మీ మామ వచ్చిండు, మీ మామ.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 15 సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఆరవ రౌండ్ లో 30 సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఐదవ స్థానానికి ఆరవ రౌండ్ లో 30 సెకండ్లు వెనకబడి ఉన్నారు. దుబ్బన్న గారు కంబైన్ మెట్ల రామసుబ్బారెడ్డి గారి ఎడ్ల జత. డ్రాలో 9వ జతగా బుక్కా రామ్మోహన్ రెడ్డి గారు బేతంచెర్ల, దుబ్బా శంకర్ గారు పిఆర్పల్లి జత సిద్ధంగా రావాలి.
వెళ్ళే రౌండ్, ఏడవ రౌండ్. రావాలి రైతు సోదరులారా, చప్పట్లు కేకలు విజిల్స్ రావాలి. రేపు ఉదయం సీనియర్ సైజ్ కూడా విభాగానికి కూడా బహుమతులు ప్రకటించారు. సీనియర్ సైజ్ విభాగం కూడా నిర్వహించడం జరుగుతుంది. వివిధ గ్రామాల నుంచి వచ్చిన రైతు సోదరులందరూ కూడా రేపే చూడాలి. మరి రామాంజనేయ యుద్ధం ఈ యొక్క ఎమ్మిగనూరు గ్రామంలో రామాంజనేయ యుద్ధమే నిర్వహించబోతున్నారు మన కమిటీ సభ్యులు, చూడాలి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 10 సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఏడవ రౌండ్ 58 సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఐదవ స్థానానికి ఏడవ రౌండ్ 58 సెకండ్లు వెనకబడి ఉన్నారు దుప్పన్న గారు.
శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా కీర్తిశేషులు పివి మోహన్ రెడ్డి గారి స్మారకార్థం ఎమ్మిగనూరు శాసనసభ్యులు మరియు పిఎస్సీ సభ్యులు డాక్టర్ పివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఒంగోలు ఎద్దుల ప్రదర్శన ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా తిలకించడానికి వచ్చిన రైతు సోదర సోదరీమణులకు మరియు పాత్రికేయులకు, పోలీసు వారికి అందరికీ ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్. రావాలి రైతు సోదరులారా, చప్పట్లు కేకలు విజిల్స్ రావాలి.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 8వ రౌండ్ లో 42 సెకండ్లు వెనకబడే ఉన్నారు. ఐదవ స్థానానికి 8వ రౌండ్ లో 42 సెకండ్లు వెనకబడే ఉన్నారు. రావాలి 9వ జత వారు. రావాలి చప్పట్లు కేకలు విజిల్స్. వెళ్ళే రౌండ్ 9వ రౌండ్. మెట్ల రామసుబ్బారెడ్డి గారు బేతంచెర్ల, దుబ్బన్న గారు కొత్తపల్లె కంబైన్ జత ఈ జత.
సీనియర్ రేపు అండి. సీనియర్ రేపు.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 40 సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి 9వ రౌండ్ లో 57 సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఐదవ స్థానానికి 9వ రౌండ్ లో 57 సెకండ్లు వెనకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ 10వ రౌండ్.
హలో, ఏడా? ఏం రాలేదు ఎమ్నూరుకి? వచ్చినా నేను ఎమ్నూరులో. పోతే ఇంకా ఎట్లా? సరే, ఎవడు దిగినట్లే వచ్చి ఇంకా పోయింటావు అనుకుంటే నువ్వు ఉండలేవు కదా. పోతానంటే చూడాలంటే పోయింటావేమో అనుకునేంటి ఇంకా.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 35 సెకండ్లు పూర్తి చేసుకుని 5వ స్థానానికి 10వ రౌండ్ లో 1 నిమిషం 10 సెకండ్లు వెనకబడి ఉన్నారు. 5వ స్థానానికి 10వ రౌండ్ లో 1 నిమిషం 10 సెకండ్, సమయం 3 నిమిషములు మాత్రమే.
ఇది ఆ సీన్ అన్న. ఏది ఏది చెప్పేదా? ఏ సల్మానా? ఇప్పుడు 9 నడుస్తుంది, 22. అవుతుంది మరి. వస్తావా?
వెళ్ళే రౌండ్ 11వ రౌండ్.
ఎక్కడ లైవ్లో ఉన్నా నేను.
సమయం 2 నిమిషములు మాత్రమే, రెండే రెండు నిమిషములు.
భాష ఇక్కడ దుబ్బంది కాదు కాదు, అక్కడ శ్రీరంగపూర్లో.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 20 సెకండ్లు పూర్తి చేసుకుని 5వ స్థానానికి 11వ రౌండ్ లో 1 నిమిషం 10 సెకండ్లు వెనకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ 12వ రౌండ్. మీకు సమయము ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే.
30 సెకండ్లు మాత్రమే. 20 సెకండ్లు మాత్రమే. 10 సెకండ్లు మాత్రమే. 5 సెకండ్లు మాత్రమే. మీకు సమయము పూర్తయినది. 8వ జతగా శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో మెట్ల రామసుబ్బారెడ్డి గారు బేతంచెర్ల, ఆర్ఎస్ రంగాపురం బేతంచెర్ల కంబైన్ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో దుబ్బన్న గారు కొత్తపల్లె, కోడుమూరు మండలం కర్నూలు జిల్లా వారి కంబైన్ జత వారికి కేటాయించిన 20 నిమిషముల సమయం పూర్తయ్యేసరికి 3542 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగి ఏ స్థానానికి అందుబాటులో లేరు. 3542 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగి ఏ స్థానానికి అందుబాటులో లేరు. 9వ జత వారు సిద్ధంగా రావాలి.
9వ.